Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు నేను ఈ వీడియోలో హన్వి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేశాము అన్నది చూపించాలని అనుకుంటున్నాను. హన్వి బర్త్డేకి నేనైతే ఇలా సింపుల్గా డెకరేషన్ అనేది చేశానండి. ఈ డెకరేషన్లో యూస్ చేసిన ఫ్లవర్స్ అవి ఎలా చేశాను అన్నది సెపరేట్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది. ఇంకా మార్నింగ్ డెకరేషన్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ మనం బెలూన్ డెకరేషన్ కూడా చేస్తున్నాం కాబట్టి బెలూన్స్ అన్నీ ఒకేసారి ఉదేసి పెట్టుకున్నామండి. మా ఇంట్లో చాలామంది పిల్లలు ఉన్నారు. అక్క వాళ్ళ పిల్లలు, బావగారు వాళ్ళ పిల్లలు, ఆడపడుచు పిల్లలు అందరూ వచ్చారు. అందరూ కలిపి ఎవరికి ఎన్ని బెలూన్స్ ఊదాలనిపిస్తే అన్నీ ఊదేశారనమాట. ఇలా అన్ని బెలూన్స్ ఊదుకున్న తర్వాత హన్విని కొంతసేపు ఆ బెలూన్స్లో ఆడుకొని వచ్చి ఇంకా అట్లా కొన్ని వీడియోస్ అనేవి తీశానండి. ఇక్కడ చెల్లెలు బర్త్డే కోసం అన్నగారు తెగ కష్టపడుతున్నాడండి. డెకరేషన్ చేయడం కోసం పిల్లలందరూ నాకు చాలా బాగా హెల్ప్ చేశారు. వాళ్ళందరూ ఉండడం వల్ల నేను ఈ డెకరేషన్ అంతా జస్ట్ 2 అవర్స్లో మొత్తం కంప్లీట్ చేసేసాను. వెనక ఎక్కడైతే విండో ఉందో ఆ విండోకి నేను వైట్ కలర్ క్లాత్ కట్టేసి చుట్టూ బెలూన్స్ని స్టిక్ చేశానండి. ఇక్కడ ఈ ఫ్లవర్స్ని ఎక్కడైతే స్టిక్ చేస్తే బాగుంటుందో అన్నది చూసుకుంటున్నాను. ఇంకా హన్వి చూడండి, ఇక్కడ ఆడుకుని ఆడుకుని అలసిపోయింది, తింటూ తింటూనే నిద్రపోయింది. అది చూడడానికి చాలా బాగా అనిపించింది. ఈ గిఫ్ట్స్ ఏంటంటే ఆ రోజు మార్నింగ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ రెడీ చేసుకున్నారు ఈ బర్త్డే ఈవినింగ్కి గిఫ్ట్స్ ఇద్దామని. హన్వి ఏంటంటే గిఫ్ట్ చూసిన దగ్గర నుంచి ఓపెన్ చేసేయాలి అని, ఇంకెట్లా అంటే వాళ్ళు వద్దు వద్దు అంటున్నా కానీ ఓపెన్ చేసేసి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అనుకుంటుంది. ఏంటంటే దానికి బర్త్డే అంటే గిఫ్ట్స్ ఇస్తారు అని అర్థమైపోయింది. గిఫ్ట్స్ చూసిన వెంటనే ఏ బాక్స్ ఓపెన్ చేయాలన్నా ముందు హ్యాపీ బర్త్డే సాంగ్ పాడి గిఫ్ట్స్ అనేవి ఓపెన్ చేస్తుంది. ఏదైనా కానీ అలానే ఓపెన్ చేస్తుంది. దానికి ఆ టాయ్ అయితే బాగా నచ్చింది, ఓపెన్ చేసుకొని చూసుకొని ఆడుకుంటుంది. ఈవినింగ్ ఇంకా డెకరేషన్ అంతా కంప్లీట్ చేసుకొని కేక్ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఇంకా హన్వీని కూడా రెడీ చేయాలి కదా. ఇక్కడైతే హన్వీని రెడీ చేశాను చూడండి. హన్వి బర్త్డే ఫ్రాక్ ఇది. హాయ్ చెప్తుంది అందరికీ. ఇక ఒక్కొక్కరు ఫ్రెండ్స్ రావడం స్టార్ట్ చేశారు. ఇంకా హన్వీకి 2 ఇయర్సే కాబట్టి ఇంకా ఫ్రెండ్స్ లేరు కాబట్టి ప్రస్తుతానికి ఫ్రెండ్స్ అందరూ శశి ఫ్రెండ్సేనండి. ఇక్కడ ఏంటంటే వాళ్ళు వచ్చిన తర్వాత గిఫ్ట్స్ వాళ్ళ చేతిలో చూసి గిఫ్ట్స్ ఓపెన్ చేసేంత వరకు ఏడ్చేసింది. ఇంకా నేను కూడా సరే ఏడుస్తుంది కదా ఒక గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేద్దామని ఒకటి ఓపెన్ చేశాను. అలానే అది ఓపెన్ చేసిన తర్వాత హన్వి కూడా దాన్ని చూస్తూ ఆడుకుంటుంది. మిగిలినవన్నీ దానికి కనబడకుండా పక్కన పెట్టేశాను. ఇంకా లాస్ట్లో వాళ్ళు ఇస్తేనే బాగుంటుంది కదా అని. ఇంకా ఫైనల్లీ పిల్లలందరూ వచ్చేసారు. ఇక కేక్ రావడం మాత్రం ఆలస్యం అయింది, కొంచెం లేట్ అయిందండి కేక్ తీసుకురావడానికి. ఇంకా పిల్లలందరూ ఆడుకుంటున్నారు. కేక్ వచ్చేసింది ఫైనల్లీ. కేక్ కొంచెం లేట్ అయినా వచ్చింది. ఇంకా కేక్ కటింగ్ దగ్గర అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తి చేసుకుని కేక్ కటింగ్ అనేది స్టార్ట్ చేసాము. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, అమ్మ ఫస్ట్ ఇంకా బొట్టు పెట్టి అక్షింతలేసి దీవిస్తుంది. ఎంతైనా పెద్దవాళ్ళు ఆశీర్వదించడం మంచిది కదా. ఫస్ట్ అమ్మ స్టార్ట్ చేసింది. హన్వి చూడండి ఎంత ముద్దుగా అంతా ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది చాలా అబ్జర్వ్ చేస్తుంది. తనకి బొట్టు పెట్టడం, వాళ్ళ అన్నయ్యకి అక్షింతలు వేయడము అంతా చాలా నీట్గా చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తుంది. బర్త్డే రోజు అయితే అసలు ఏడవకుండా స్టార్టింగ్లో కొంచెం గిఫ్ట్స్ కోసం ఏడ్చింది, కానీ తర్వాత అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. చూడండి అది ఎంత యాక్టివ్గా ఉందంటే, పక్క నుంచి మేము కేక్ కట్ చేయాలి అని చూస్తున్నాం కానీ అదైతే ఫస్టే నైఫ్ పట్టుకొని స్టార్ట్ చేసేసింది కూడా. చూడండి మేము ఇంకా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం కానీ దాని పని అయితే అది మంచిగా చేసుకుంటూ ఉంది. కట్ చేయడము, వాళ్ళ అన్నయ్యకి పెట్టేయడం కూడా అయిపోతుంది. తర్వాత నాకు పెడుతుంది. సరేలే ముందు కట్ చేశాక తినిపిద్దు కానీ అంటే మళ్ళీ ఆగింది. ఇక్కడ నేను క్రాకర్స్ స్టార్ట్ చేశాను. అవంటే హన్వి కొంచెం భయమో ఏమో తెలియదు కానీ అవి ఎప్పుడు స్టార్ట్ చేసినా కానీ అవి కొంచెం భయపడుతూ చూస్తుంది. ఏడవదు కానీ అదేంటో కొంచెం కొత్తగా వింతగా అయితే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా సేమ్ అదే దాని ఎక్స్ప్రెషన్ అంతా. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత క్యాండిల్ అనుకొని ఇప్పుడు ఊదుతుంది చూడండి. మాకైతే చాలా బాగా అనిపించింది. అవి అయిన తర్వాత ఇంకా ఫైనల్లీ కేక్ కటింగ్ అయితే చేసింది హన్వి. అంటే ఫస్ట్ కట్ చేసేసింది, అఫీషియల్గా ఇప్పుడు మేము కట్ చేయించాము అంతే. ఇంకా నేనైతే హన్వికి తినిపిస్తున్నా, బావ శశికి తినిపిస్తున్నాడు. ఇంకా దానికి కేక్ అంటే ఎంత ఇష్టం అంటే ఎవరు పెట్టినా ఎలా ఉన్నా తింటూనే ఉంటుంది. చూడండి ఎంత నోరు జాపుతుందో. కేక్ అంటే అంత పిచ్చి, చిన్నప్పటి నుంచి బాగా ఇష్టంగా తింటుంది. ఎవరి బర్త్డే అయినా కేక్ ఇచ్చేయాలి దానికి, ఫస్ట్ కటింగ్ కూడా అదే చేసేస్తానని ఏడుస్తూ ఉంటుంది. ఫైనల్లీ కేక్ అయితే దానికి బాగా నచ్చింది. అందులో చెర్రీస్ అవన్నీ తీసుకొని తింటూ ఉంది. ఇంకా ఒక్కొక్కళ్ళు పెద్దవాళ్ళు వచ్చి కేక్ తినిపించడము, అక్షింతలు వేయడము అంతా ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది ఇక్కడ. హన్వి చూడండి ఆ పక్కన ఉన్న చెర్రీస్ దాని అంతటా అదే తీసేసుకొని తినేస్తూ ఉంది. దానికి బాగా నచ్చింది, అంత ఇష్టం కేక్ అంటే దానికి. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్స్ పెద్దవాళ్ళు అందరూ హన్వీని అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నారు. ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ టైంలో ఏంటంటే ఒక ఫోన్లో నేను వీడియో షూట్ చేస్తున్నాను, ఇంకొక ఫోన్లో ఇంటి దగ్గర వాళ్ళందరూ వీడియో కాల్లో మాట్లాడుతూ చూస్తూ ఉన్నారు.
ఇలా కేక్ కటింగ్ అయిన తర్వాత ఇంకా పిల్లలందరూ ఆటలు ఆడడం స్టార్ట్ చేశారు. ఇక్కడ మా ఫ్రెండ్ ఏంటంటే వాళ్ళందరితో గేమ్ కండక్ట్ చేస్తుందండి. గేమ్ ఏంటంటే మ్యూజిక్ ఆన్ చేసి డ్యాన్స్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మ్యూజిక్ ఆపేసామో అప్పుడు అందరూ ఆగిపోవాలి. ఆగిపోకుండా ఎవరైతే మూవ్ అవుతూ ఉన్నారో వాళ్ళు అవుట్ అన్నట్టు. ఇక్కడ పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఫైనల్లీ గిఫ్ట్స్ దగ్గరికి వచ్చామండి. ఫస్ట్ ఇచ్చేస్తా అంటే హన్వి అన్నీ ఓపెన్ చేసేస్తుందని అన్నీ నేనే పక్కన దాచాను. అందరూ వెళ్ళిపోయేటప్పుడు గిఫ్ట్స్ ఇమ్మని చెప్పాను. ఇంకా బర్త్డే అలా అంతా సెలబ్రేట్ అయిన తర్వాత వాళ్ళు స్నాక్స్ అవి తిని డ్యాన్స్లు అవి అన్నీ అయిన తర్వాత గిఫ్ట్స్ ఇవ్వడం అనేది చేసాము. అందుకనే హన్వి ఏంటంటే ఫుల్ రిలాక్స్ మూడ్లో డ్రెస్ అది చేంజ్ చేసేసుకొని గిఫ్ట్ తీసుకుంటుంది. గిఫ్ట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ హైఫై చెప్తూ ఇచ్చిన గిఫ్ట్స్ అన్నిటినీ పక్కన చాలా నీట్గా అరేంజ్ చేసుకుంటుంది. చూడండి, శశి పక్క నుంచి ఇమ్మంటున్నా కానీ ఇవ్వకుండా అదే దాని ఒళ్ళోనే పెట్టుకుంటుంది. ఒక్కొక్కటి కూడా పక్కన తీసుకుంటామన్నా కానీ ఎవ్వరికి ఇవ్వకుండా పక్కన నీట్గా అరేంజ్ చేసుకుంటుంది. పక్కన పెట్టుకుని అవన్నీ ఎప్పుడు ఓపెన్ చేసేయాలి, ఎలా ఓపెన్ చేసేయాలని ఆలోచించుకుంటూ చూసుకుంటుంది ఏమేమి ఉన్నాయి అన్నట్టు. ఇలా మేము హన్వి బర్త్డేని సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching.